Hello అండి, welcome back to our channel G S R Vlogs and recipes. ఈరోజైతే నేను పాలాకు పప్పు కొంచెం కొత్తగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం అయితే నేను పప్పులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, టొమాటోలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, కొద్దిగా చింతపండు వేసేసి అయితే ఇలా ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పోపు వేసుకోవడానికి టొమాటోలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసుకుంటున్నాను. అండ్ పాలాకును కూడా ఇలా సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇంకా మనం ముందుగా ఉడకపెట్టుకున్నాం కదా పప్పు, అదైతే ఎనిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికైతే ఒక బౌల్ పెట్టేసుకొని అందులో సరిపోయినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అందులోనే ఆవాలు, జీలకర్ర వేసుకొని అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసారంటే ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. ఇంకా ఉల్లిపాయలు కొంచెం వేగిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం పప్పులో వేసాం కాబట్టి ఇక్కడ నేను ఒక టూ వేసుకుంటున్నాను అంతే, పప్పులో ఒకటి యాడ్ చేశాను. ఇంక ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి అయితే టొమాటోల్ని వీటిని మగ్గించేసుకోవాలి. ఇలా మనకి టొమాటోలు అయితే కొంచెం వేగాయి కదా, ఇంక ఈ టైంలో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలాకునైతే వేసేసుకోవాలి. చాలా ఫ్రెష్గా ఉన్నింది, ఎంత ఎక్కువ వేసానంటే చ టేస్ట్ అయితే చాలా బాగుంది అనమాట. నేను ఆల్రెడీ ఒకసారి చేశాను, అందుకే ఇప్పుడు ఇంకో వీడియో తీసి పెట్టుకుంటే ఎప్పటికైనా ఉపయోగపడుతుంది, ఎవరైనా ఇలా చేసుకుంటారు కదా అని చెప్పేసి అయితే వీడియో కూడా తీసేశాను. ఇలా అయితే పాలాకు వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మగ్గించేసుకోవాలి. ఇది త్వరగానే వేగిపోతుంది లోపల ఆకు అయితే. ఇలా మనకి బాగా కుక్ అయిపోయింది కదా, ఇప్పుడే ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే కారము, ధనియాల పొడి కొంచెం యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేశాను. చాలామంది ఇంకా మిర్చియే సరిపోతుంది అని చెప్పేసి వాడరు అనమాట. ఇంక ఇలా అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి కొంతసేపు అట్లా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోతుంది అనమాట ఆకులో. ఇప్పుడు కొంచెం సాల్ట్ అది చెక్ చేసేసుకున్నాను, అది కూడా వేసేసి మనం ముందుగా ఎనిపేసుకున్నాం కదా పప్పు, అదైతే వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు పాలాకు పప్పు. ఇదైతే మనం మన మా సైడ్ అంతగా చేసుకోరు, తెలంగాణ వైపు చేస్తారనుకుంటా. నేను ఏదో ఒక వీడియోలో చూసి అయితే చేశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అప్పటి నుంచి పాలాకైతే ఇలాగే చేస్తాను. మేమైతే మామూలుగా పప్పుతో పాటు ఉడకపెట్టి ఎనిపే అంతే అండి. ఒక టూ మినిట్స్ అలా ఉడికించేసుకున్నామంటే పాలాకు పప్పు అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే please do like, share, comment and subscribe to my channel.